ఎమ్మిగనూరులోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మూడు రోజుల పాటు జరిగే రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన పోటీలను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి గురువారం అట్టహాసంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ జాతర సందర్భంగా రైతులు సంబరాలు జరుపుకోవాలని ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఇతర ప్రాంతాల నుంచి పోటీలను పెద్ద ఎత్తున ఎడ్ల జతలు రావటం సంతోషంగా ఉన్నారు. ఎమ్మిగనూరు జాతర అంటే అంతర్రాష్ట్ర క్రీడాకారులే కాక రైతులు కూడా ఎంతో ఆనందాన్ని నింపుతూ జాతర ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని.
పూజాంజ కరిష్యే. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే.
గారికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారక.
అంబ జగాజయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి మనకు వచ్చేటువంటి ఎల్ఎల్సి నీళ్లు కావచ్చు, అదే రకంగా తుంగభద్రా నదిలో నీళ్లు వచ్చినప్పుడు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మోటార్లు కావచ్చు, వాటిని వెంటనే త్వరితగతిన కనీసం మనం రిపేర్లు చేసుకోవడానికి కూడా డబ్బులు లేని, గ్రీసు కూడా పెట్టలేని స్థితిలో నుంచి కోటి రూపాయలు పైగా శాంక్షన్ చేసుకొని వచ్చి వాటన్నిటికీ కొద్దిగా ఆక్సిజన్ ఇచ్చి ప్రాణం పోయడం జరుగుతోంది. రానున్న రోజుల్లో నేను ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే, ఎద్దుల పోటీల సందర్భంగా మన మన ఇళ్లకు పోయినప్పుడు దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్లకు పొలం, రైతు ఆరు కాలం కష్టపడి రైతులందరూ కూడా మీరు పంటలు పండిస్తేనే ఎంతటి నాయకుడికైనా, ఎంతటి వ్యక్తికైనా, ఎంత ధనమున్నా, ఎంత శ్రీమంతుడైనా ఐదు వేలు నోట్లో పోవాలంటే రైతు బాగుంటేనే, రైతులు బ్రహ్మాండంగా ఉంటేనే ఈ యొక్క అన్ని కార్యక్రమాలు ముందుకు జరిగేటువంటి పరిస్థితి. రైతులు రాజులు చేస్తారనే విధంగా నిన్ననే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మీరందరూ టీవీలు చూసింటారు, గోదావరి పెన్నా అనుసంధానం చేసి గతంలో పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు నీళ్లు తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిది. అదే విధంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడుగా చెబుతున్నా, మీకు అందరికీ మాటిస్తున్నా, ఈ ప్రాంతంలో సాగునీరు ప్రతి గ్రామానికి ఏదైతే గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో ఆర్టీఎస్ రైట్ కెనాల్ తెచ్చిన ప్రాజెక్టుని సర్వనాశనం చేసినటువంటి గత ప్రభుత్వం నుంచి మళ్లీ మీరు ఈరోజు ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించిన తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి గారి కాళ్లు పట్టుకోనైనా ఆర్టీఎస్ రైట్ కెనాల్ తెచ్చి తీరుతాం. తెచ్చిన తర్వాత ఇక్కడున్న రైతులందరికీ చెబుతున్నా, సంవత్సరానికి మనకెట్లయితే ఈ ఎద్దుల పోటీలు జాతర సందర్భంగా పండగ చేసుకుంటామో, ప్రతిరోజు మీరు సాగునీరుతో పుష్కలంగా మన రైతాంగానికి పొలాలకు నీళ్లు అందేంత వరకు అందించిన తర్వాత ప్రతిరోజు కూడా మనం పండుగ చేసుకునేలాగా ముందుకు పోతామని తెలియజేస్తూ మరొక్కసారి ఎక్కువ సమయం, ఎందుకంటే ఎద్దులు వేచి చూస్తున్నాయి, వృషభరాజులు వేచి చూస్తున్నాయి. మీరందరూ కూడా ఎట్లాగైతే బండలాగుడు వాటిని చూస్తే ఒకటి ఒక నీతి నేర్చుకోవచ్చు మనం. క్రమశిక్షణతో ఇక్కడ ఉండేటువంటి రైతులు మీరు చూస్తే పాడి పరిశ్రమ, ముఖ్యమంత్రి వర్యులు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనుషులే కాదు పశువుల గణన కూడా చేపట్టారు. పశువుల గణన చేపట్టడానికి కారణం ఇంటింటిలో పశు సంపద ఎంత ఉంది, వాటికి ఏదైనా ఇబ్బంది వచ్చినా ప్రతి రైతు కూడా బీమా గాని ఇన్సూరెన్స్ గాని పెట్టాలని చెప్పి ఈ రోజు ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి పశు గణన చేసి ఎన్ని పశువులు ఉన్నాయని చెప్పి వాటన్నిటినీ రాసుకునే వివరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాడి పరిశ్రమ, పాడి రైతులను కూడా ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి. ఈ రోజు ఒంగోలు ఎద్దులు అనగానే మన రాష్ట్రానికే గర్వకారణం. వాటిని చూడంగానే ఏ సినిమాలో గాని ఏ కార్యక్రమంలో గాని మనమే చూసే నందమూరి బాలయ్య గారి సినిమాలో ఎద్దులు పెట్టి ఆ ఎద్దులు అందంగా పరిగెడతా ఉంటే దాని రాజసం, ఆ నడకలోనే ఆ ఎద్దులకున్న రాజసం ఎవరికి రాదు, రాదు కూడా. మరి అటువంటి ఒంగోలు జాతి యొక్క ఎద్దుల బల ప్రదర్శనను ఒక చిన్నపాటి ప్రోత్సాహం, ఎందుకంటే వాటి పోషణ ఏ రైతైతే ఈ రోజు ఇక్కడ ఉన్నారో కొన్ని లక్షల రూపాయలు పెట్టి వాటిని పోషిస్తుంటారు. మనమిచ్చే బహుమతులు గాని మనమిచ్చే ప్రోత్సాహకాలు గాని అవి ఏ పాటికి సరిపోవు వాళ్ళకు. కానీ ఆ రైతు అనే వ్యక్తి.